హాయ్ హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు. సో ఈ వీడియోలో వచ్చేసి మనం కొత్తగా ఇల్లు స్టార్ట్ చేసిన తర్వాత దర్వాజా నిలబెట్టేటప్పుడు పూజకు కావాల్సిన వస్తువులు ఈ వీడియోలో మీకు చెప్తాను. వీడియో ఎండింగ్ వరకు చూస్తేనే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అండ్ వీడియో నచ్చితే వీడియోని ఒక లైక్ చేయండి. సో ఫస్ట్ కావాల్సిన వస్తువులు ఏంటంటే పసుపు, కుంకుమ, బియ్యపిండి అండి. సో పసుపు అనేది చాలా ఎక్కువగా పడుతుంది, ఎందుకంటే మనం దర్వాజా మొత్తానికి పసుపు రాయాలి కాబట్టి పసుపు అనేది చాలా ఎక్కువగా పడుతుంది. అండ్ కుంకుమ బొట్లు పెట్టడానికి దర్వాజా మొత్తం కూడా. అండ్ బియ్యపిండి వచ్చేసి మనం దర్వాజా నిలబెట్టిన తర్వాత గుమ్మం ముందు ఒక చిన్న ముగ్గు వేయడానికి, అండ్ దర్వాజా మీద కూడా బియ్యపిండి బొట్లు పెట్టడానికి. అండ్ తర్వాత ఒక మూడు టవళ్ళు తీసుకున్నాను నేను. సో ఒకటి మేస్త్రికి పెట్టడానికి, ఒకటి ఏమో అయ్యగారికి ఇవ్వడానికి, ఒకటేమో నేను ఎక్స్ట్రానే తీసుకున్నాను. మూడు టవల్స్ అండ్ ఒక తెల్లటి క్లాత్ అండ్ ఒక జాకెట్ ముక్క. తెల్లటి వస్త్రం వచ్చేసి కొద్దిగా వెడల్పుగా పొడుగ్గా ఉండేటి క్లాత్ అయితే తీసుకోండి, ఎందుకంటే దర్వాజాలో పైన గుమ్మం మీద నవధాన్యాలు, నిమ్మకాయ ఇవన్నీ పూజ చేసి కడతారు కాబట్టి దర్వాజా మొత్తానికి సరిపోవాలి, ఒక ముడి వేయాలి అక్కడ. కాబట్టి తెల్లటి వస్త్రం తీసుకునేటప్పుడు కొద్దిగా పొడుగ్గా వెడల్పాటిగా ఉండే క్లాత్ అయితే తీసుకోండి. తర్వాత బంతి పూలు, మామిడాకులు అండ్ కొంతమంది బూడిద గుమ్మడికాయ కూడా తీసుకుంటారు, కట్టుకుంటారు. సో అది మీ అయ్యగారిని అడిగి ఒకసారి కట్ మీరు తెలుసుకొని కట్టుకోవచ్చు, లేకపోతే మీరు తర్వాత అయినా కట్టుకోవచ్చు. అండ్ అరటి పళ్ళు అండ్ మందార పూలు పూజకు కావాల్సి అంటే పూజకు పనికొస్తుంది కదా అని మందార పూలు, గులాబీ పూలు. తర్వాత ఒక మూడు కేజీలు బియ్యం, మూడు కేజీలు బియ్యమును ఒకటి గుమ్మడికాయ దర్వాజా నిలబెట్టిన తర్వాత దిష్టి తీసి కొట్టడానికి ఒక గుమ్మడికాయ అయితే తీసుకోండి. అండ్ అరటి పండ్లు వచ్చిన ముత్తైదులు అందరికీ కూడా తాంబూలం ఇవ్వడానికి అరటి పళ్ళు కూడా తీసుకున్నాను నేను. అని ఒకటి హారతి పళ్ళం, ఇంట్లో మనం పూజ చేసుకుంటాం కదా హారతి పళ్ళెం, రెండు కుందులు, వత్తులు, కర్పూరము, నూనె, ఒక రాగి చెంబు అండ్ అగరవత్తులు, తమలపాకు కట్ట ఒకటి అండ్ మూడు కుడుకలు. ఆ మూడు కుడుకలల్లో మూడు ఖర్జూరాలు, మూడు వక్కలు, ఒక గంధం డబ్బా. దర్వాజా నిలబెట్టేసిన తర్వాత మనం ఎంతమంది కొబ్బరికాయలు కొట్టాలి అనుకుంటున్నామో అన్ని కొబ్బరికాయలు, తర్వాత తమలపాకు కట్ట, ఒక పొట్లాలు కొన్ని, రెండు ప్యాకెట్లు నవధాన్యాలు. దర్వాజాలో పెట్టడానికి మంచి ముత్యము, పగడము, రాగి, వెండి, బంగారము. సో ఇవి ఎలా ఉంటాయో కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. సో ఇవేనండి అవి, ముత్యము, పగడము, రాగి, బంగారం, వెండి. మనం దర్వాజా చేయించేటప్పుడే వాళ్ళకి చెప్పాలి, మేము ముత్యాలు, పగడాలు, బంగారం, వెండి ఇవన్నీ పెడదాం అనుకుంటున్నామని. ఒక వాళ్ళు ఒక చిన్న హోల్ చేసి ఇస్తారు దర్వాజాకి. సో నేను ఇందాక చూపించింది వాటిలో అంటే ఆ దర్వాజాలో పెట్టేసి పూజ అయిపోయిన తర్వాత ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా ఈ చెక్క ముక్కలతో వాటిని క్లోజ్ చేసేయాలి. సో మనం ఫస్టే చెప్తే వాళ్ళు చేసి ఉంచుతారు అన్నట్టు. వీటన్నిటితో పాటు ఒక సాప, రెండు పూజలు కూర్చోవడానికి రెండు పీటలు, ఒకటి నీళ్ళ బిందె, దర్వాజా కడగడానికి ఒక నీళ్ళ బిందె ఒకటి కావాలి. సో ఇంకేమైనా నేను మర్చిపోయి ఉంటే కనుక మా పూజారి గారు మాకు రాసిచ్చిన స్లిప్ అయితే నేను యాడ్ చేస్తాను, ఒక ఫోటో అయితే. సో ఏమైనా మర్చిపోతే కనుక ఈ ఫోటోలో ఏమైనా చూసుకోండి, ఏమైనా ఇంకా ఏమైనా వస్తువులు ఇంకేమైనా ఉన్నాయా అనేది. సో మా అయ్యగారు రాసిచ్చిన స్లిప్ అయితే ఇదే. కొన్ని ఏమైనా మర్చిపోయి ఉంటే కనుక ఇందులో చూసుకోండి మీరు.